హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ సోషల్లో మనము ట్వెల్త్ లెసన్ నేర్చుకుంటున్నామండి. ఏంటిదంటే democratic government, ప్రజాస్వామ్య ప్రభుత్వం అని మనము ఈ లెసన్ నేర్చుకుంటున్నాము. మనకి ఇది దీంట్లో ఓన్లీ ఫ్యూ పాయింట్స్ ఉన్నాయి, కానీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. కాబట్టి మనం ఫస్ట్ టెక్స్ట్ బుక్ అనేది చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేది, తర్వాత ఇంపార్టెంట్ పాయింట్స్కి వెళ్ళిపోదాం. ఓకేనా అండి? కొత్తగా చూస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనకు ప్లేలిస్ట్ ఉన్నాయి, third class, fourth class, fifth and sixth class, Telugu, science and social కూడా ఉన్నాయి. ప్రీవియస్ బిట్స్ మేము మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాము, అట్లాగే మనకు షార్ట్స్ రూపంలో కూడా ఇస్తున్నాము. కాబట్టి మీరు ఒకసారి ఛానల్లో వెళ్ళినట్లయితే మీకు అర్థమవుతుంది మనకు Learnerzone మనకు ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ ఏమేమి అందిస్తుందో ఒకసారి చూద్దామండి. మనము లెసన్లో వెళ్ళినట్లయితే, look at the following headlines from newspapers. You will find reports of governments doing different things. Most of this relate ఏంటిది most of this relate to managing public affairs of the country. ఇక్కడ మనకు కొన్ని హెడ్లైన్స్ ఇచ్చారు కదండి, అవి చూద్దాం మనం ఒకసారి. ఇక్కడ చూద్దాం. Supreme Court can have five more judges. ఏంటిది? గవర్నమెంట్ అట. Government sought to protect rights of unorganised workers. Over fifteen thousand villages declared scanty hit by the government. ఇట్లా మనకు ఇవన్నీ కూడా హెడ్లైన్స్. ఇవన్నీ ఎక్కడి నుండి, ఎవరి నుండి వస్తుంది? మనకు గవర్నమెంట్ నుండి చెప్తున్నారు, అంటే వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ అన్నట్టు ఇవి పేపర్లో హెడ్లైన్స్. ఓకేనా? మనము జస్ట్ ఇప్పుడు టెక్స్ట్ బుక్ చూద్దాం అసలు ఏముంది ఇక్కడ. What does government do, ప్రభుత్వం ఏం చేస్తుందని ఇచ్చారు. ఇక్కడ నెక్స్ట్ మనకి ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంది. తర్వాత ఇదంతా కూడా మనకు సుప్రీం కోర్ట్. తర్వాత టైప్స్ ఆఫ్ గవర్నమెంట్ ఎన్ని టైప్స్ మనకు ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు సిక్స్త్లో అంటే ఓన్లీ టూ టైప్స్. ఏంటిది? First monarchy government, next democratic government. వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఓకేనా అండి? ఇక్కడ రైల్వే స్టేషన్ కాచిగూడ, ఇవేంటిది మనకు పబ్లిక్ ఎలిమెంట్ అంటే పబ్లిక్ అవసరాలకు సంబంధించినటువంటివి. ఓకేనా అండి? నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మనకు తెలంగాణ అసెంబ్లీ అండి ఇది. ఓకేనా? మోడర్న్ స్టాచ్యూ ఆఫ్ ఏంటిది? శాలివాహన కింగ్. ఓకేనా? ఓకే, మనం ఇక్కడ చూద్దాం. ఇవన్నీ కూడా మనకు ఇది డెమోక్రటిక్కి సంబంధించింది. డెమోక్రటిక్ గవర్నమెంట్కి పోలింగ్ ఎట్లా జరుగుతుంది ఏంటిది అనేది మనకు ప్రీవియస్ ఇంపార్టెంట్ బిట్ ఒకటి ఉంది. ఇక్కడ అబ్రహం లింకన్ ఏంటిది? ఎవరు మనకు Abraham Lincoln former president of, మీకే క్వశ్చన్ ఇది, ఏ ఏ దేశానికి ప్రెసిడెంటో ఒకసారి చూసుకోండి. Abraham Lincoln defined democracy as a government of the people, by the people and for the people. ఇది మనకు టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అడిగారు.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ టెట్లో అడిగారు, డిఎస్సిలో కూడా అడిగారు, కాబట్టి ఇంపార్టెంట్. ఇది మనకు థర్డ్ ఇక్కడ ఫోర్త్ థర్డ్ ఫిఫ్త్ క్లాసెస్ ఉన్నాయి కదా, ఈవీఎస్ అక్కడనే ఉన్నాయి, కానీ మళ్ళీ ఇక్కడ సిక్స్త్ క్లాస్లో కూడా ఇచ్చారు. ఇదే మనకు అబ్రహం లింకన్ గారు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఏంటిది, voting in rural area a mark put on the finger to make sure that cast only one vote. అంటే మనం ఓట్ వేస్తాం కదా, ఇక్కడ ఫింగర్ మీద ఒక ఇంక్ వేస్తారు. ఆ ఇంక్ కర్ణాటక మైసూర్ ఇంక్ అని కూడా మనం అంటాము. ఇక్కడ మీకు ఎక్స్ట్రా పాయింట్స్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ మనం ఇక్కడ చూద్దాం, ఇది మనకు రీప్రజెంటేటివ్ గవర్నమెంట్ అంటారు, అవి ఏంటిదో కూడా చూద్దాం. ఓకేనా. రెడ్యూస్ the price ఏంటిది, ఇవన్నీ mass demonstration against the price, ఇవన్నీ కూడా ధర్నాలు అన్నట్టు. ఓకేనా అండి. ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇవి మనకు షోయింగ్ నేషనల్ క్యాపిటీ క్యాపిటల్, ఇది స్టేట్స్ అంటే గవర్నమెంట్ ఎక్కడెక్కడ ఉంటాయి అనేది కూడా మీకు చెప్తాం మేము. ఇది మనకు తెలంగాణ మ్యాప్ అండి. ఇది మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాము. ఓకేనా అండి. ఓకే అండి, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్లో చేసినట్లయితే మనకు హెడ్లైన్ ఏంటిది, మన యొక్క లెసన్ పేరు democratic government, ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఇక్కడ చూద్దాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి protecting the boundaries of our country. ఏంటిది, గవర్నమెంట్ ఏం పని చేస్తుందట, ప్రొటెక్టింగ్ మన బౌండరీస్. ఇప్పుడు మనకు పాకిస్తాన్ అండ్ ఇండియా యుద్ధం జ అంటే నార్మల్గా ఈరోజే ఏంటిది ఆపరేషన్ సింధూరం, ఆపరేషన్ సింధూరు సింధూర్ అంటే అది మొదలుపెట్టారు కదండి. అక్కడ నైన్ ప్లేసెస్లో మనకు అటాక్ చేయడం జరిగింది మన వాళ్ళు. అది అంటే నార్మల్ మీకు ఇన్ఫర్మేషన్ అంటే మన యొక్క బౌండరీస్ని ప్రొటెక్ట్ చేస్తుంది అన్నట్టు. ఓకేనా. Next maintaining good relations with country. Example ఏంటిది, ఇప్పుడు మనకు ఏంటిది రష్యాతోటి ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్ లెక్క ఉంటారు అన్నట్టు వీళ్ళు, రష్యా అండ్ ఇండియా. ఓకేనా. ఎందుకు అంటే వీళ్ళు మొదటి నుండే మనకు ఎక్కువ ఫ్రెండ్స్ అంటే మంచి గుడ్ రిలేషన్స్ ఉంటాయి వీళ్ళతోటి. మనకు నైన్టీన్ సెవెంటీ వన్ వార్ జరిగినప్పుడు కూడా అందరూ పాకిస్తాన్కే సపోర్ట్ చేసిన, ఇంక్లూడింగ్ అమెరికా కూడా చేసినా కానీ మనకు మొత్తం ఇండియా మొత్తం ముట్టడి చేసినా కానీ రష్యానే మనకు ఆ రోజు సపోర్ట్గా నిలవడం జరిగింది. కాబట్టి అప్పుడు మనం గెలిచాం. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, ensuring that all it its really sorry ensuring that all its citizens have enough to eat and have good health facilities. అందరికీ తగినంత ఆహారం, తర్వాత ఏంటిది ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. ఓకేనా. Courts are also part of government. Courts కూడా గవర్నమెంట్లో ఒక భాగం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనం అందరం కూడా కోర్ట్ అనేది గవర్నమెంట్లో భాగం కాదు అని మనము ఏంటిది అనుకుంటాము, కానీ మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో క్లియర్గా మెన్షన్ అయ్యి ఇవ్వడం జరిగింది. కోర్ట్ అనేది కూడా ఏంటిది ప్రభుత్వంలో భాగం. ఓకేనా అండి. ఇక్కడ మనం చూసినట్లయితే టైప్స్ ఆఫ్ గవర్నమెంట్స్ చూసాం కదండి. ఎన్ని టైప్స్ ఉంటాయంటే మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటివి టూ గవర్నమెంట్స్. ఒకటేంటిది మోనార్క్ గవర్నమెంట్ అంటే monarch government, king or queen. ఏంటిది ఇది? మోనార్చీ గవర్నమెంట్ కూడా మనం అంటాం. ఈ ఇప్పుడు మనకి హిట్లర్ అనేది మోనార్క్ గవర్నమెంట్ లాంటిది. అట్లా ఎగ్జాంపుల్ తీసుకోండి. అంటే ఇక వాళ్ళు డిక్టేటర్షిప్ అన్నట్టు, ఇక వాళ్ళు చెప్పిందే వేదం. ఇక మధ్యలో నువ్వు పోయి నా నాకు హక్కు లేదు గిక్కు లేదు అనుకుంటే మాత్రం వేసి పడేస్తాడు. కాబట్టి అవి అట్లుంటాయి. Democratic government ఏంటిది? India. Demo India is a democratic government. ఓకేనా? నెక్స్ట్ డెమోక్రటిక్లో మళ్ళీ టూ రూల్స్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఏంటి అవి? రీప్రజెంటేటివ్ డెమోక్రటీ సారీ డెమోక్రసీ అంటే ఏంటిది మనకు? రీప్రజెంటేటివ్ డెమోక్రసీ అంటే ఏంటిది? ఇది ఎలక్షన్ ద్వారా వస్తుంది. మనకు ఎలక్షన్ మనం ఏం చేస్తాం, ఒకరిని ఎన్నుకుంటాం. వాళ్ళు ఇప్పుడు ఎంపీ పార్లమెంట్ ఉంది, పార్లమెంట్లో పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ మీద మాట్లాడాలంటే నీకు పార్లమెంట్లో ఇవ్వరు కదా అవకాశం. అంటే నేను ఇప్పుడు కాంటెంపరరీ ఇష్యూ తోటి లింకప్ చేసి చెప్తున్నా. That is the social studies nature. ఎప్పుడో చేసింది కాదు, ఇప్పుడు నుంచి ఇప్పుడే చెప్పిస్తున్నా. పార్లమెంట్లో రేపు ఏంటిది మనకు సమావేశాలు జరుగుతాయి, అక్కడ ఆపరేషన్ సింధూర్ మీద మాట్లాడాలి. నువ్వు డైరెక్ట్ పోయి నేను మాట్లాడతా అని అంటే ఉండదు కదా. మనకు ఒక రీప్రజెంటేటివ్ ఉన్నారు, ఎవరు? M P, okay, member of parliament. అది రీప్రజెంటేటివ్ డెమోక్రసీకి ఎగ్జాంపుల్. ఓకేనా అండి? మనకు ఎలక్షన్ ఉంటుంది, election commission of India, election commission of state government ఉంటుంది, అంటే స్టేట్ ఉంటుంది, ఈసీఐ వాళ్ళు ఎలక్షన్ కండక్ట్ చేస్తారు, మనము రిప్రజెంటేటివ్ని ఎన్నుకుంటాం. వాళ్ళు మన బదులుగా, అంటే ఇప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నారు, మన యొక్క రాష్ట్రం ఉన్నటువంటి ఏంటి తర్వాత మన యొక్క నీడ్స్, మన యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్తారు. మనం డైరెక్ట్ పోయి చెప్పలేం కదా. అట్లాగే మన లోకల్ బాడీస్లో ఎట్లా ఉంటాయి అనేది కూడా నెక్స్ట్ లెసన్లో వస్తుంది. ఓకేనా? Next rule of majority. Rule of majority అంటే ఏంటిది? అది కూడా మనకు ఎలక్షన్కి లింకప్ అయి ఉంటుంది. ఇప్పుడు ఒక మంది ఒక ముగ్గురు పోటీ పడ్డారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ వరంగల్ పార్లమెంట్కి బీజేపీ ఉంది, తర్వాత కాంగ్రెస్ ఉంది, తర్వాత బీఆర్ఎస్ ఉంది. నేను ఎందుకు ఎగ్జాంపుల్స్ తీసుకుంటున్నా అంటే మీకు కరెక్ట్గా అర్థం కావాలి. ఏదో బుక్కులా ఉన్నట్టు నువ్వు చిన్నపిల్లోనివి కాదు. You are the teacher, upcoming teacher. So you have to listen what is going on and what examples connect with daily life అన్నట్టు చేసుకోవాలి. ఇప్పుడు బీజేపీ ఎవరు? ఫలానా ఎక్స్ క్యాండిడేట్ నిలబడ్డాడు. కాంగ్రెస్ ఎవరు? ఫలానా వై, ఎవరు? బీఆర్ఎస్ జెడ్. అక్కడ ఎంత మనకు two lakh example two lakh voters ఉన్నారు. టూ ల్యాక్ ఓటర్స్ ఉన్నప్పుడు అక్కడ ఎక్స్కి థర్టీ పర్సెంట్ పడ్డాయి పోలింగ్. ఓకేనా? నెక్స్ట్ వైకి ఎంత పడ్డాయి అంటే మనకు ఒక ట్వంటీ పర్సెంట్ పడ్డాయి. ఓకేనా అండి? నెక్స్ట్ చూద్దాం మనం ఇక్కడ ఇంకో జెడ్ ఉన్నారు కదా, జెడ్కి ఎంత అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ పడ్డది. అంటే అక్కడ గెలిచింది ఎవరు? ఫిఫ్టీ పర్సెంటేజ్, అంటే మెజారిటీ అతని వైపు ఉన్నారు. So is the winner. So rule of మెజారిటీని ఒక ప్రిన్సిపల్గా ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి మీకు క్రిస్టల్గా క్లారిటీగా అర్థమైంది అనేది అనుకుంటున్నా. నెక్స్ట్ మనం ఇక్కడ టూ ఇంపార్టెంట్ చూసినాం. ఇక్కడ నేషనల్ లెవెల్లో గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఎట్ నేషనల్ లెవెల్ ఎక్కడ ఉంది అంటే ఢిల్లీ. ఇక్కడ మనకు న్యూ ఢిల్లీ పార్లమెంట్ అక్కడనే ఉంది కదా. Okay, next government at state level ఎక్కడ మనకు హైదరాబాద్. అంటే హైదరాబాద్ అనే అనండి, తెలంగాణ అనండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ అస్సాం వాళ్ళది అస్సాంలో ఉంటుంది, ఏపీ వాళ్ళది ఏపీలో ఉంటుంది. అంటే స్టేట్ గవర్నమెంట్ అనేది స్టేట్ లెవెల్లో వాళ్ళ యొక్క క్యాపిటల్ సిటీస్లలో ఉంటాయి. నెక్స్ట్ మనకు నేషనల్ లెవెల్ అనేది ఢిల్లీలో అందరికీ ఒకటే national level. This is today's class. అందరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఇంకా మంచి కంటెంట్ అందిస్తాము. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మాకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నేను ఇంకోసారి ఇద్దరం కూడా మేము మీ సర్వీస్కు ఉన్నాం. మీరు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ మాకు అడగండి. ఓకే అండి, thank you, thank you very much.